హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జానపదం శ్రీనివాస్ను. ఇవాళ అయితే దుర్గమాత తల్లి దగ్గరికి వెళ్ళొస్తాము. అక్కడికి పోయి ఆ తల్లి దగ్గర దర్శనం తీసుకొని వస్తాము. మా బిడ్డ అయితే, మా పెద్ద అయితే మా ఇంటికి వచ్చింది దసరాకి. దుర్గమాతకి చీర పెడతామని మొక్కున్నది. అక్కడికి వెళ్ళి చీర పెట్టి ఆ తల్లి దర్శనం తీసుకొని వస్తాము. ఈ వీడియోలో ఆ తల్లి దర్శనం ఎలా ఉంటుందో చూడండి.
ఇప్పుడు ఆయనకి దారం చూసుకోవాలి కానీ ఇట్లా
అయ్యగారు అయితే పూజలు చేస్తూనే ఉన్నాడు. మా చిన్న మనవాడైతే మాత్రం ఏంటి ఇదంతా అని ఇంతగా ఆయన కనిపిస్తుంది. చెప్పినావా? హాయ్ హాయ్ మీద వరాలే అమ్మో, దండం మర్చిపో.
ఫ్రెండ్స్, మా పెద్ద బిడ్డ కొడుకు అయితే పెద్ద మనవాడు అయ్యగారిని అయితే కొత్త మనిషిలాగా చూస్తాడు బాగా. మొత్తానికైతే అయ్యగారు పరిచయం అయిపోతాడు. ఫ్రెండ్స్ చూశారా, మా చిన్న బిడ్డ కూతురు మా మనవరాలు డబ్బులు ఇవ్వంటే మాత్రం ఇస్తలేదు అయ్యగారికి, కానీ లాస్ట్కు ఇక ఇచ్చేసింది.
క్లియర్గా వస్తుంది.
ఒక్క నిమిషం ఇటు చూడు.